నమస్కారం, JP News కు స్వాగతం. ఎన్నికల చెక్ పోస్ట్లో సైదాపురం పోలీస్ తనిఖీలో 5 లక్షల రూపాయలు నగదు పట్టివేత. నెల్లూరు జిల్లా సైదాపురం మండలం తూర్పు పుండ్ల రోడ్డులో ఏర్పాటు చేసిన ఎన్నికల చెక్ పోస్ట్ తనిఖీ కేంద్రం వద్ద పలు వాహనాలను తనిఖీలు నిర్వహిస్తుండగా ఇన్నోవా కారు నందు 5 లక్షల రూపాయలు నగదును గుర్తించామని, దానికి సంబంధించి ఎలాంటి రసీదు ఆధారాలు సంబంధిత వ్యక్తి చూపకపోవడం నగదును స్వాధీనం చేసుకున్నామని ఎస్ఐ డి శ్రీనివాస్ విజయ్ కుమార్ చెప్పారు. సైదాపురం పట్టణంలో శనివారం సైదాపురం పొదలకూరు ప్రధాన రోడ్డు మార్గాన వాహనాలను వారు ముమ్మరంగా తనిఖీలు చేశారు. ఈ సందర్భంగా ఎస్ఐ డి శ్రీనివాస్ విజయ్ కుమార్ తనిఖీలో పట్టుపడిన 5 లక్షల నగదును తహసీల్దార్ సమక్షంలో జిల్లా ట్రెజరీకి నగదును జమ చేస్తున్నట్లు ఆయన చెప్పారు. అలాగే ఎన్నికల కోడ్ అనుగుణంగా జిల్లా ఎన్నికల అధికారి ఆదేశానుసారం ఓటర్లను ప్రలోభపెట్టే ఎటువంటి అక్రమ వస్తు రవాణా, నగదు రవాణా జరగకుండా ఉండేందుకు నిత్యం తనిఖీలు నిర్వహిస్తున్నామని, ఎన్నికల్లో ప్రలోభాలు పెట్టే వస్తువులను రవాణాలు జరగకుండా పోలీసులు బృందంగా ఏర్పడి తనిఖీలు ముమ్మరంగా నిర్వహిస్తున్నామని ఆయన తెలిపారు.